సత్యసింధూజ్ గారు, యాక్చువల్గా ఇదే పాయింట్ మీద కొన్ని వందల ఎపిసోడ్లో వందల గంటలో మాట్లాడాల్సినంత పెద్దది. మీరు దాని కరాగ్రే లక్ష్మి వర్తతే అన్న అన్నది అన్నప్పుడు నాకు గుర్తొచ్చింది అనమాట.
కరాగ్రే వసతే లక్ష్మి.
జిహ్వాగ్రే లక్ష్మీ వర్తతే జిహ్వాగ్రే మిత్ర బాంధవ జిహ్వాగ్రే మరణం ధ్రువం అంటూ. నాలుక కనుక మాట కనుక సరిగ్గా లేకపోతే, సో ఆలోచన సక్రమంగా ఉంటే మాట, మాట సక్రమంగా ఉంటే
ఎగ్జాక్ట్లీ. అంతెందుకండి, నాలికనే ముప్పై రెండు పళ్ళ మధ్యన ఎంత అది తప్పించుకొని చక్కగా దాని పని అది చేసుకుంటూ ఉంటుందండి.
అవును, ఆ చాకచక్యం.
ఆ చాకచక్యంతో ఆ యుక్తితోటి తప్పుకి పడిపోకుండా ఎవరు ఏది నొక్కేయకుండా నీ ఎమోషన్స్ గురించి మాట్లాడుతున్నావు అవన్నీ క్లియర్గా ఉంటే ఎంత బాగుంటుందండి.
అవును, మనల్ని మనం అవును,
That is how the life should be.
అలా ఉండాలని, అలాంటి వ్యక్తిత్వ ఏమంటామంటే సముపార్జన జరగాలని కోరు ఆలోచనలోంచి కూడింది.
అలాంటి ఆలోచనతోటి ఉండాలి
ఆలోచనే మూలం కాబట్టి, ఆలోచనే అసలైంది కాబట్టి ఆ ఆలోచన రహస్యాలని తెలియజెప్పినందుకు thank you so much అండి.
మూలం. Thank you అండి, thank you so much.